SKML Chess Academy YouTube ఛానల్కి స్వాగతం. మనం క్రితం వీడియోలో వైట్ E4కి E6 ఆడితే D4 D5, దీని తర్వాత వచ్చిన మూడు వేరియేషన్స్ మనం చూసుకున్నాం. ఒకటి ఎక్స్చేంజ్ వేరియేషన్ చూసుకున్నాం. రెండోది కీపింగ్ అప్ the tension అనే బేస్ మీద ఆధారపడ్డ మూవ్ నైట్ C3 ఆడితే ఏమవుతుందో చూసుకున్నాం. ఇప్పుడు దానికి రిప్లైగా నైట్ C3 ఆడినప్పుడు ఇక్కడ మూడు పొజిషన్లు మనం మూడు మూవ్స్ మనం చూసుకున్నాం బ్లాక్ తరఫు నుంచి. ఒకటి C5, ఇది బ్లాక్కి అంతగా అడ్వాంటేజ్ ఇవ్వదు. రెండో మూవ్ మనం చూసుకుంది బిషప్ B4. ఈ బిషప్ B4లో కొంతవరకు వైట్కి ప్రాబ్లం క్రియేట్ చేసిన వైట్కి ఇక్కడ 2-3 ఛాన్సులు ఉంటాయి. ఒకటి G4కి వచ్చి ఈ పాన్ని అటాక్ చేయొచ్చు, రెండోది A3 ఆడొచ్చు, మూడోది బిషప్ D7 D2 కూడా ఆడొచ్చు. అయితే ఇవన్నీ కాకుండా నైట్ C3 develop చేసినప్పుడు బ్లాక్ దగ్గర ఉన్న మరొక మూవ్ని మనం ఈ వీడియోలో చూద్దాం. అదే నైట్ F6. ఇమీడియట్గా నైట్ F6 ఆడగానే దీనికి పిన్ పెట్టడానికి ఛాన్స్ ఉంది కాబట్టి వైట్ ఇమీడియట్గా బిషప్ G5 ఆడుతుంది. బిషప్ G5 ఆడితే ఈ పిన్ని తప్పించుకోవడానికి బ్లాక్ కూడా బిషప్ E7ని, అంటే తన ఈ ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని బిషప్ని డెవలప్ చేసుకోవడానికి కూడా ఉపయోగిస్తుంది. ఇక్కడ E5 వేసి ఎక్కువ స్పేస్ని కంట్రోల్ చేయడానికి ఈ నైట్ మీద అటాక్ చేయడానికి ట్రై చేసినప్పుడు నైట్ వెనక్కి వెళ్ళిపోతుంది, నైట్ D7కి వెళ్తుంది. ఇక్కడ bishop into E7, queen into E7 cancel అయిపోతాయి. ఇప్పుడు క్వీన్ D2, queen D2 ఈ మూవ్ చూస్తున్నప్పుడు మీకు వైట్ యొక్క ఉద్దేశం అర్థమైపోతుంది, వైట్ క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుంటుందని. అయితే ఇక్కడ బ్లాక్ ఇమ్మీడియట్గా కింగ్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుంది. ఇక్కడ వైట్ కింగ్ సైడ్ అటాక్ చేయడానికి తన అటాక్ని మొదలుపెట్టేస్తుంది 8th మూవ్తోనే F4. అంటే క్యాజిలింగ్ చేసుకున్న కన్నా ముందునే ఇది తను F4 ఆడేసి, ఈ F4 ఆడేసి తన దాడిని స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైతే F4 ఆడిందో బ్లాక్ C5 ఆడి ఈ సెంటర్ని అటాక్ చేస్తుంది. సెంటర్ ఒకవేళ C5 into D4 కొడితే నైట్తో రీక్యాప్చర్ చేద్దామని నైట్ని F3కి డెవలప్ చేస్తుంది. ఇక్కడ నైట్ C6, D4 square మీద తమ ఆధిపత్యానికి రెండు బ్లాక్ వైట్స్ కూడా పెంచుకుంటున్నాయి. ఇక్కడ నైట్ని కూడా D4 మీద పడేటట్లుగా నైట్ C6కి డెవలప్ చేసుకుంది. ఇక్కడ క్యారింగ్ చేసుకుంది వైట్. ఇక్కడ F6. నార్మల్గా మనం ఫ్రెంచ్ డిఫెన్స్లో రెండు బ్రేక్లకి ట్రై చేస్తుంది బ్లాక్. ఒకటి C5, రెండు F6, రెండు కూడా సెంటర్ని టార్గెట్ చేస్తాయి. ఎప్పుడు కూడా పాన్ స్ట్రక్చర్ని అటాక్ చేసే ముందు దాని బేస్ని అటాక్ చేయాలి. ఈ పాన్కి సపోర్ట్ ఇది కాబట్టి C5 pan ఆడి దీన్ని అటాక్ చేసింది. ఇప్పుడు F4 తోటి king side attack start చేసింది కాబట్టి తను కూడా ఈ సెంటర్లో ఉన్న F6 pan మీదకి అటాక్ చేసి డిసిషన్ నువ్వేం తీసుకుంటావు, నీ చాయిస్ ఏమిటి అని ఇప్పుడు బ్లాక్ వైట్ని ప్రశ్నిస్తుంది. వైట్ E into F6 కొట్టేసింది, క్వీన్ ఇంటూ F6, ఇక్కడ G3. ఇది G3 యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ పాన్కి ప్రొటెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ తన బిషప్ని రిలీజ్ చేసుకోవడానికి కూడా పనికొస్తుంది. ఇక్కడ C into D4, knight into D4. ఇది కానీ చూసుకుంటే వైట్కి స్లైట్ అడ్వాంటేజ్ అని చెప్పచ్చు ఈ పొజిషన్లో. ఎందుకనంటే E6 square backward pawn అయిపోయింది. సో నెక్స్ట్ ఈ బిషప్ని డెవలప్ చేసుకుని రుక్ని E1లో పెట్టి సెంటర్ స్క్వేర్ని ఆక్యుపై చేయొచ్చు. ఇది ఈ వేరియేషన్లో ఉన్న ఈ వేరియేషన్ అంటే నైట్ C3 ఆడితే బ్లాక్ ఆడిన నైట్ F6 square. దాని తర్వాత ఇప్పుడు మనం ఇదే సిరీస్లో భాగంగా అంటే టెన్షన్ని ఉంచుకునే భాగంలో ఇంకొక వైట్ మూవ్ను చూద్దాం నెక్స్ట్ వేరియేషన్లో. ఇప్పుడు E4, E6, D4, D5. ఇక్కడ మనం బ్లాక్ వైట్ సెంటర్లో టెన్షన్ ఉంచడానికి 3 నైట్ C3 ఆడింది. ఇప్పుడు ఇక్కడ నైట్ D2 ఆడుతుంది. ఈ మూవ్ని దీంట్లో పరిశీలిద్దాం. What is the advantage of knight D2? Knight D2కి ఏంటంటే ఎప్పుడైతే నైట్ C3 ఆడామో దీన్ని ఇమ్మీడియట్గా దీన్ని పిన్ చేయడానికి అవకాశం ఉంది. అయితే నైట్ D2 ఆడితే ఇప్పుడు కానీ బిషప్ B4 ఆడితే C3 ఆడతాం, అందువల్ల మనకి టెంపో గెయిన్ అవుతుంది.
సో దీన్ని పిన్ చేయనవ్వదు. అందుకని మీరు ఎప్పుడైనా గేమ్స్ ఆడుతున్నప్పుడు మీ ప్రత్యర్థి నైట్ D2కి అంటే knight natural square C6 C3 కానీ F6 కానీ C6 కానీ అలాగే F3 కానీ డెవలప్ చేయకుండా knight E2, knight D2, knight E7, knight D7 ఇలాంటి స్క్వేర్లకు డెవలప్ చేసినప్పుడు మీరు ఆలోచించండి, ఆహా ఇది దీన్ని మనం పిన్ చేయలేము, సో దీనికి ఇంకొక ఎత్తు మనం ఆలోచించాలి. సో ఇక్కడ బిషప్ B4 అంటే C3 ఆడేయచ్చు. అందుకని ఇప్పుడు C5 ఆడితే అంతగా పెద్ద అడ్వాంటేజ్ ఉండదు, కానీ ఒక C5 మూడు కూడా మనం చూద్దాం. C5 ఆడితే ఏమవుతుందో చూసి తర్వాత నైట్ F6 move కూడా మనం చూద్దాం. యాక్చువల్గా ఇక్కడ C5 ఆడడమే ఉత్తమం. నైట్ F6 ఆడితే అంతగా పెద్ద ప్రయోజనం ఉండదు. E5, knight F D7, bishop D3, C5, C3, knight C. ఈ మూవ్స్ అన్నీ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ, పెద్దగా ఇందులో ఏమీ లేదు. నైట్ని మనం అనుకున్నట్టే F6 develop చేస్తే టెంపో గెయిన్ చేసింది ఈ మూవ్లో. ఇక్కడ నైట్ F6 వేస్తే E5 వేసి నైట్ టెంపో ఒక వైట్ టెంపో గెయిన్ చేసింది, నైట్ ఆఫ్ D7. ఇప్పుడు తన బిషప్ తీసుకొచ్చింది C5. C5 తాగానే ఇక్కడ దీని మీకు అటాక్ వచ్చింది. ఒకవేళ C3 ఆడితే C4 ఆడడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి కొన్ని వేరియేషన్స్లో. C3, knight C6. యాక్చువల్గా C5 ఆడడానికి రెండు అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఒకటి సెంటర్ పాన్ చైన్ అటాక్ చేయడం, రెండోది తన నైట్కి C6కి తీసుకురావచ్చు. ఒకవేళ C6 కానీ ఆడితే మనం ఈ నైట్ని C6కి తీసుకురాలేం. ఇక్కడ knight E2, knight queen B6. ఇక్కడ ఈ సెంటర్ పాన్లో అంటే D4 స్క్వేర్కి అటాక్ పెంచుకుంటుంది బ్లాక్. ఇక్కడ నైట్ F3, అందుకని నైట్ D2 నుంచి నైట్ F3 కేసి ఇంకొక డిఫెండర్ని పెంచింది white. C into D4, C into D4. ఇక్కడ బిషప్ B4 check. ఇక్కడ బిషప్ B4 check చెప్పినప్పుడు కింగ్ F1కి వెళ్ళింది. చూసారా, ఇది చాలా గమ్మత్తైన ఆట. అందువల్ల ఈ వేరియేషను మనం ముందు చెప్పుకున్నట్టు అది ఇదొక్కటే ఇందులో వైట్ యొక్క ఇబ్బంది. కానీ వైట్కి చాలా అడ్వాంటేజ్గా ఉంది ఇది. ఎందువల్లంటే బ్లాక్కి నేను ముందు ఈ నైట్ F6 ఆడితే అంతగా అడ్వాంటేజ్ ఉండదు అనుకున్నాం కదా, కానీ ఇప్పుడు చూస్తే పొజిషన్ కానీ మీరు చూస్తే వైట్ తన 4 ఫీట్ చేసుకుంది. 4 ఫీట్ చేసుకున్నా కూడా తన క్యాజిలింగ్ రైట్స్ని వైట్కి ఇక్కడ చాలా అడ్వాంటేజ్గా కనిపిస్తుంది. ఎందువల్లంటే ఈ బ్లాక్ పీసెస్ అన్నీ క్రాంప్డ్ పొజిషన్లో ఉన్నాయి. వైట్ తన పొజిషన్ ఈజీగా తీసుకోవచ్చు. A3 ఆడి బిషప్ని వెనక్కి పంపించేసి తర్వాత రుక్ని B1లో పెట్టచ్చు. B1లో పెట్టి ఈ బిషప్ని కూడా రిలీజ్ చేయొచ్చు. C1 బిషప్ని కూడా రిలీజ్ చేయొచ్చు. ఇకపోతే ఇంకొక వేరియేషన్ అయిన C5ని మనం చూద్దాం. ఇక్కడ నైట్ D2 ఆడితే బ్లాక్ ఉన్న ఇంకొక ఎత్తు C5. C5 ఆడిన వెంటనే E into D5 కొట్టేస్తుంది. E into D5, bishop B5 check, bishop D7, queen E2, queen E7. దీని తర్వాత క్వీన్ E7 వచ్చినప్పుడు ఎక్స్చేంజ్ చేసేస్తుంది. Queen into E7, queen into E7 అంటే bishop into E7, bishop into E7 తర్వాత bishop into D7, king into D7. అయితే ఇక్కడ ఈ వేరియేషన్లో ఎన్ని ఎక్స్చేంజ్లు చేసేసుకుని queen into E7, bishop into E7, bishop into D7, king into D7, D into C5, bishop into C5, knight B3, knight E6 అన్నీ ఎక్స్చేంజ్ చేసేసుకుని, కానీ ఈ ఎండ్ గేమ్ మాత్రం వైట్కి అడ్వాంటేజ్గా ఉంది. ఇది ఈరోజు ఈ వీడియోలో మనం చూసుకున్న వేరియేషన్స్. సెట్టింగ్ అప్ the అంటే maintaining the tension. Knight C3 ఆడినప్పుడు మిగిలిపోయిన నైట్ F6 ఆడాం బ్లాక్. అలాగే నైట్ D2 ఆడితే నైట్ F6 ఆడితే ఏమవుతుంది, C5 ఆడితే ఏమవుతుంది అన్న రెండు వేరియేషన్లు మనం ఈ వీడియోలో చూసుకున్నాం. ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కృతజ్ఞతలతో వచ్చే వీడియోలో మనం ఈ setting up the cramping pawn chain గురించి మనం నేర్చుకుందాం. అంటే అడ్వాన్స్ వేరియేషన్ అంటారు E5. వచ్చే వీడియోలో చూసుకుందాం. అంతవరకు సెలవు మరి.